అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 పాడలు పెట్ర స్థలాలలో 19వ శైవక్షేత్రం మరియు తొండైనాడులో గల 32 శివక్షేత్రాలలో 19వ స్థానంలో ఉన్న శ్రీకాళహస్తిలోని శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయము ఆంధ్రప్రదేశ్లోని ప్రఖ్యాత పుణ్యక్షేత్రమైన తిరుపతి పట్టణం నుండి సుమారు 36 కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ కాళహస్తీశ్వరుడు, శ్రీ జ్యోతి విధాన్కరు, శ్రీ కుడుమిదేవరు మరియు శ్రీ తెంకాయలేనాథరు అని వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు, శ్రీ జ్ఞాన పూంగోతై, శ్రీ వందర్కు జులాల అమ్మవారు అని వివిధ పేర్లతో పిలుస్తారు. స్వర్ణముఖి నది మరియు బ్రహ్మ తీర్థాలు ఈ ఆలయ పవిత్ర తీర్థాలు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము బిల్వ వృక్షము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్ల యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభూమూర్తి. గర్భగుడిలోని శివలింగము తీండ తిరుమేని, అంటే సాధారణ మానవుల చేత తాకబడని శివలింగము. ఈ ఆలయము పంచభూత శివస్థలాలలో ఒకటి. ఇక్కడ శివుడు వాయులింగ రూపంలో కలడు. భారతదేశంలోని 51 శక్తి పీఠాలలో ఈ ఆలయము కూడా ఒకటి. ఈ ఆలయం ఉన్న ప్రాంతాన్ని దక్షిణ కైలాసం అని పిలుస్తారు. గ్రహకాలాల్లో కూడా ఈ ఆలయం తెరచబడి ఉంటుంది.
ఈ ఆలయము స్వర్ణముఖి నదిగా పిలువబడే అత్యంత ప్రాచీనమైన పొన్ముకలి నది ఒడ్డున గల కైలాస కొండను చెక్కి నిర్మించబడినది. రాజాదిత్య చోళుడు, మొదటి రాజరాజ చోళుడు, మొదటి కులోత్తుంగ చోళుడు, మూడవ కులోత్తుంగ చోళుడు మరియు కృష్ణదేవరాజుల కాలం నాటి అనేక శిలాశాసనాలు ఈ ఆలయ గోడలపైన కలవు. శ్రీ కాళహస్తీశ్వర ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో ప్రస్తావించబడి ఉన్నది. ప్రాచీన కాలములో వాయుదేవుడు కర్పూరలింగము కోసము వేల సంవత్సరాలు ఈ ప్రాంతంలో తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన మహాశివుడు 3 వరాలనిచ్చాడు. ప్రపంచములో ప్రతి చోట గాలి రూపంలో వాయుదేవుడు ఉండేలా మహాశివుడు మొదటి వరాన్నిచ్చాడు. ప్రతి జీవిలోనూ అంతర్భాగముగా వాయు రూపములో వాయుదేవుడు ఉండేలా మహాశివుడు రెండో వరాన్నిచ్చాడు. వాయుదేవుడు పూజించిన ఈ లింగము వాయులింగముగా ప్రసిద్ధి చెందుతుందని, విశ్వములోని ప్రతి జీవిచే పూజించబడుతుందని మూడో వరాన్నిచ్చాడు. మరో స్థల పురాణం ప్రకారము ఈ ఆలయంలోని శివుడిని 3 జీవరాశులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాయి. అవి సాలీడు, నాగుపాము మరియు ఏనుగు. స్వర్ణముఖి నదీ తీరాన స్వయంభవమూర్తిగా కొలువై ఉన్న శివలింగానికి ఏనుగు ప్రతిరోజు నదీ జలముతో అభిషేకం చేసి లింగం పైన విల్వాకులు నుంచేది. సాలెపురుగు శివలింగం పైభాగాన గొడుగులాగా ఎండ నుండి రక్షణగా వలను అల్లేది. పాము ప్రతిరోజు తన విలువైన వజ్రాన్ని స్వామికి సమర్పించి కొలిచేది. ఈ మూగజీవుల అచంచల భక్తికి సంతోషించిన శివుడు వాటి పేర్లతో ఈ శివలింగాన్ని శ్రీ కాళహస్తీశ్వరుడు అని, ఈ ప్రాంతాన్ని శ్రీ కాళహస్తిగాను పిలిచేటట్లు వరమిచ్చాడు.
శ్రీకాళహస్తి అనే పదము మూడు పదాల యొక్క కలయిక. శ్రీ అనగా సాలెపురుగు, కాళ అనగా పాము, హస్తి అనగా ఏనుగు. స్థానిక స్థల పురాణం ప్రకారము ఒకప్పుడు ఈ ప్రాంతములోని అడవుల్లో తిన్నడు అని పిలువబడే కన్నప్ప నాయనార్ ఉండేవారు. తిన్నడు గొప్ప శివభక్తుడు, వేటాడే తెగకు చెందిన వ్యక్తి కనుక తిన్నడుకి శివుడిని ఏ పద్ధతిలో పూజించాలో తెలియదు. శివలింగాన్ని శుభ్రము చేసి శివునికి ఆహారం పెట్టడమే శివపూజ అనుకున్నాడు. దీనిలో భాగంగా స్వర్ణముఖి నది నుండి నీటిని నోటితో పట్టుకొని ఆ నీటితో శివలింగాన్ని అభిషేకం చేసేవాడు. తను వేటాడిన జంతువు యొక్క మాంసములో కొంత భాగాన్ని స్వామికి అర్పించేవాడు. తిన్నడు యొక్క మనసు స్వచ్ఛమైనది, అతని భక్తి ఉన్నతమైనది. దీనిని పరమశివుడు లోకానికి తెలియచేయాలనుకున్నాడు. ఈ ప్రాంత పూజారి తిన్నడు పూజా విధానాన్ని వ్యతిరేకించడమే కాకుండా మహాశివునితో ఇటువంటి మూర్ఖులు చేసే పూజను అరికట్టమని వేడుకున్నాడు. ఒకరోజు పూజారికి శివుడు కలలో కనపడి శివుని ఆరాధనకు పూజా విధానం కన్నా శివునిపైన గల నిష్కల్మషమైన భక్తి ముఖ్యమైనదని, తిన్నడి భక్తి ఎలాంటిదో ప్రత్యక్షంగా చూడమని చెప్పగా పూజారి ఆలయానికి వచ్చి ఒకచోట దాంకొని తిన్నడి రాక కోసం ఎదురుచూశాడు. రోజూ లాగానే తిన్నడు ఆలయానికి వచ్చి తన నోటిలోని నీటిని శివలింగం పైన ఊసి ఆ శివలింగం పైన తను తెచ్చిన తాజా పువ్వులను ఉంచి వండిన అడవి పంది మాంసాన్ని నైవేద్యంగా స్వామి ముందు ఉంచాడు. తిన్నడు యొక్క భక్తిని లోకానికి తెలియచేయాలని నిర్ణయించుకున్న మహాశివుడు దానికి అనుగుణముగా అకస్మాత్తుగా శివలింగానికి ఉన్న రెండు కన్నులలో ఒక కన్ను నుంచి తిన్నడు చూస్తుండగా రక్తస్రావం ప్రారంభమైంది. తిన్నడు భయపడి అడవిలోకి వెళ్ళి కొన్ని ఔషధ మొక్కలు తీసుకుని వచ్చి మందు తయారు చేసి ఆ మందును కంటిపైన ఉంచి రక్తస్రావం ఆపడానికి ప్రయత్నించాడు. కానీ ఫలితము లేకపోవడంతో మరో ఆలోచన లేకుండా బాణము యొక్క కొనతో తన కన్నును తీసి రక్తం వస్తున్న కంటి స్థానంలో ఉంచాడు.
ఆ కన్ను నుండి వచ్చే రక్తస్రావం ఆగింది. కానీ మరో కన్ను నుండి రక్తస్రావం రావడం ప్రారంభమైంది. తిన్నడు ఎటువంటి సందేహము లేకుండా తన రెండవ కన్నును తీసి లింగముకు పెట్టాలని నిర్ణయించుకొని తను అంధుడుగా మారాక రక్తం కారే కన్ను ఉన్న ప్రాంతాన్ని గుర్తించలేనని రెండవ కన్ను తీయడానికి ముందు తన పాదాన్ని రక్తం కారే కన్ను వద్ద ఉంచాడు. బాణం యొక్క మొనతో రెండవ కన్నును పెకలించబోతుండగా మహాశివుడు ప్రత్యక్షమై తిన్నడును అక్కున చేర్చుకొని ఆశీర్వదించి మోక్షాన్ని ప్రసాదించి తనతో పాటు కైలాసానికి తీసుకెళ్లాడు. అప్పటి నుండి ఆ వేటగాడు తిన్నడు ప్రపంచానికి కన్నప్ప నాయనారుగా పిలువబడి 63 మంది నాయనార్లలో ఒకరిగా మారారు. శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయానికి పక్కన గల కొండపైన భక్త కన్నప్పకు ఆలయము కలదు. ఈ ఆలయములో శివపార్వతులకు ప్రత్యేక మందిరాలే కాకుండా రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, ధర్మరాజు, వ్యాసమహర్షి, చిత్రగుప్తుడు, యమధర్మరాజులు ప్రతిష్ఠించి పూజించిన శివలింగాలు కలవు. ఈ ఆలయములో నవగ్రహాలు లేవు. కానీ శనేశ్వరుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు కలవు. గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, బ్రహ్మ, విష్ణుదుర్గ, చండికేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయంలోని సహస్రలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఆలయ లోపలి ప్రాకారములో సూర్యచంద్రులు, 63 మంది నాయనార్లు, కాలభైరవ విగ్రహాలు కలవు.
ఈ ఆలయములో జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు తూర్పు ముఖముగా, శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారు పశ్చిమముఖంగా, వినాయక స్వామి ఉత్తరముఖంగా, దక్షిణామూర్తి దక్షిణ దిక్కున కొలువై ఉండి అన్ని కాలాలలో అన్ని దిక్కుల నుంచి భక్తులను కాపాడుతున్నారు. ఆలయ వెలుపల ప్రాకారములో 35 అడుగుల దిగువన పాతాళ గణపతికి ప్రత్యేక మందిరము కలదు. ఈ ఆలయ గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగాన్ని ప్రాణమున్న శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఒక ప్రత్యేక కారణమున్నది. ఆలయ గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్న శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రము ఎప్పుడూ గాలి తగిలినట్లు రెపరెపలాడుతూ ఉంటుంది. అందుకే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గల ఈ లింగాన్ని వాయులింగంగా పిలుస్తారు. రాహుకేతు మరియు సర్పదోష నివారణ పూజలు ఈ ఆలయంలో ప్రతిరోజు నిర్వహించబడతాయి. ఈ పూజలకి ఈ ఆలయం ప్రసిద్ధి చెందినది. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజల్లో పాల్గొంటారు. ఈ ఆలయంలోని తూర్పు ద్వారము గుండా భక్తులు ప్రవేశించి మొదట పాతాళ వినాయకుడిని దర్శించుకొని తర్వాత శ్రీ కాళహస్తీశ్వరుని దర్శించుకుంటారు. పరమశివుడికి మహాభక్తులైన రోమశ మహర్షి మరియు దూర్జటి కవి యొక్క పార్థివ దేహాలను శ్రీ కాళహస్తీశ్వర ఆలయ ప్రాంతంలో సమాధి చేశారు. శ్రీ కాళహస్తిలోని ప్రధాన ఆలయానికి సుమారు 1 కిలోమీటర్ దూరంలో నడిచి వెళ్ళగలిగే దూరంలో పర్యాటక ప్రాంతమైన భరద్వాజ తీర్థము కలదు. కృతయుగంలో భరద్వాజ మహర్షి ఈ ప్రాంతంలో ధ్యానం చేసి శివదర్శనాన్ని పొందారు. భరద్వాజ మహర్షి ఇక్కడ ఆశ్రమాన్ని, తీర్థాన్ని నిర్మించుకున్నాడు కనుక ఈ ప్రాంతాన్ని భరద్వాజ తీర్థమని పిలుస్తారు. ఈ ప్రాంతము నుండి భరద్వాజ మహర్షి ప్రతిరోజు శ్రీ కాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి శివపూజ చేసేవారు. ప్రస్తుతం ఈ ప్రాంతము పచ్చని చెట్లతో నందనవనములా ఉంది.
అనేక మంది శివభక్తుల యొక్క సమాధులు, ఆశ్రమాలు ఈ ప్రాంతంలో కలవు. అత్యంత ప్రాచీనమైన శివాలయము, అద్భుతమైన గణేశలింగము ఇక్కడ ఉన్నాయి. ఈ భరద్వాజ తీర్థము ఉన్న ప్రాంతములో శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవాలయం తరపున నడపడుతున్న అతిపెద్ద గోశాల కూడా ఉంది. శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించేవారు కొండపైన గల కన్నప్ప ఆలయాన్ని, కొండ క్రింద గల ఈ భరద్వాజ తీర్థాన్ని తప్పక చూసి ఆనందపడాలి.
తిరుపతి పట్టణం నుండి శ్రీకాళహస్తికి రావడానికి ప్రతి 10 నిమిషాలకు బస్సు సౌకర్యం కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.